పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరు రారు. కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటి వేసుకుని తగ్గదు. అన్నం తినేట పక్క మీటింగ్ రమ్మంటే పక్కింటి రావట్లేదని చెప్తున్నావు, ఆకలైనా పక్కింటి చెప్పి తింటున్నావు అన్నాడు. అవునా కాదా? నేను అంతకుముందు పది మందికి ఇప్పిస్తే ఎంత వస్తాయి, మూడు నెలలు చేస్తే ఎంత వస్తుంది? రెండు ఎకరాలు రెండు లక్షల పెట్టుబడి పెట్టి ఐదు ఎకరాల పొలం వేసినాం. పొలానికి ఏం చేయాలి, అన్ని చేయాలి. ఆడ మిర్చి పెడతాను, మూడు నెలలకు పోయానా ఆరు నెలలకు పోయానా? ఆరు నెలలకు పోయాలి. ఇక్కడ కూడా పని వెనకాల పరిగెత్తే పైసా నీ వెనకాల వస్తుంది. వెస్టేజ్లో ఎంట పడితే రారు, నిలబడితే వస్తారు. వన్ ఇయర్ నిలబడు, పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పారు. పక్కింటి వాళ్ళు ఎదురింటి మొత్తం పక్క పెట్టినా, పక్కన రెండు మొగుడు పెళ్ళం కొట్టుకుంటే ముప్పై మంది చెప్పేది కొట్టుకూరు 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 అని. మొగుడికి ఏమన్నా పెళ్ళానికి ఏమైనా వాళ్ళిద్దరు ఒకటే. నా నోటి దురద, అవునా కదా? ఏడున్నర కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడిస్తే నేను ఏడవాలి. దీప యాక్టింగ్ చేసే దేనికి? సీరియల్ దీప డాక్టర్ భార్య భర్తలా బయట డబ్బు గురించి ఒక సీరియల్ అయిపోయింది, రెండో సీరియల్ స్టార్ట్ చేసింది. అదే దీప షూటింగ్ ఇస్తుంటే కాలు బెనికినా చేయి బెనికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. అడుగుతారా? ఒకప్పుడు ఏజ్ని బట్టి రెస్పెక్ట్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బును బట్టి ఇస్తారు. అదే డబ్బు నాకు కావాలి, నేను మునుగట్లే ఎవరిని ముంచట్లే, నాకు డబ్బు కావాలి. పాండు సార్ ఏం చెప్తే అది చేసిన, నాకు లక్ష కావాలి. పని చేసుకుంటూ పోయినా పని చేసుకుంటూ పోయినా పది పదహారు ముప్పై రెండు ముప్పై ఆరు నెల నెలకు పెరుగుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెల జీతం నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ఎనభై. మీకు ఎవరికైనా డౌట్ ఉండొచ్చు, నాకు లక్ష యాభై వచ్చినప్పుడు చేవెళ్ళ సేమ్ ఇలానే మాట్లాడినా. మాట్లాడినాక మీటింగ్ అయిపోయింది, ఒక సార్ వచ్చాడు, నేను పంచాయత్ సెక్రటరీ అమ్మా, నా ముందర చెప్తే చెప్పినావా అని బయట ఎవరి ముందర చెప్పకు, నేను ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా నాకు అరవై వేలు కూడా లేదు, ఒక స్కూల్ ఆయమ్మ లక్ష యాభై ఎట్లా వస్తుంది తల్లి, నువ్వు ఏజ్లో పెద్ద ఎక్కడ చెప్పుకో అన్నాడు. అయ్యో నాకు వస్తున్నాయి సార్ అన్న. మరి వస్తున్నాయి అంటే మరి నీకు ఎట్లా ఏం చూపెట్టాలి సార్ అన్న. నాకు వచ్చే ఇన్కమ్ కూడా నాకు వచ్చేది పాండు సార్ ఎంఎస్ సార్ ఎవరు ఇవ్వట్లేరు అన్న. మరి బ్యాంకులోనే పడుతున్నాయి అన్న. బ్యాంకులో పడుతుంది, ఏమనుకోకుండా బ్యాంక్ స్టేట్మెంట్ నాకు వాట్సాప్ పెట్టు అన్నాడు. నాకు ఆ స్టేట్మెంట్ గిట్మెంట్ తీయనికి రాదు, నువ్వు ఇక్కడ నిలబడి మా పాపకు ఫోన్ చేసి పాస్బుక్ నీకు వాట్సాప్ పెడతా, ఏం కావాలో నెంబర్ పెడతా తీసుకో అన్న. పది నిమిషాల మా పాప వాట్సాప్ పెట్టింది. ఇంటి దగ్గరికి వచ్చి ల్యాప్టాప్ తెప్పించిండు, తెప్పించి మొత్తం చెక్ చేసిండు. నూట లక్ష యాభై ఆరు వేలు పోయినప్పుడు ఏడు వేల ఐదు వందలు టీడీఎస్ కట్ అయ్యి వస్తుంది, హ్యాండ్సప్ తల్లి నీకు అని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేసిండు. మీకు కూడా ఎవరికైనా డౌట్ ఉంటే ప్రతి పది తారీఖు నాడు ఎస్బీఐ బ్యాంక్ స్టేట్మెంట్ మీకు వాట్సాప్ పెడతా. వెస్టేజ్లో బయట పండుగ పప్పంగా ఉండరు, ఏదో వారం చూస్తారు, ఈ రోజు మీ సెలవు అంటారు అన్ని అంటారు. వెస్టేజ్లో మాత్రం నీకు ఒక్క రూపాయి వచ్చినా కూడా పది తారీఖు నాడు అకౌంట్లో పడతాయి.
ఇప్పుడు నెలకు నాలుగు లక్షల యాభై ఐదు వేలు తీసుకుంటే ఇరవై రెండు వేలు గవర్నమెంట్ ట్యాక్స్ కట్ అయ్యి వస్తుంది. అలాంటి అవకాశం ఎక్కడైనా ఉందా? చదువు లేకుండా, పెట్టుబడి లేకుండా, వయసు లేకుండా ఈ రోజు పోతూ పోతూ దేవుడు పిలిస్తే నేను పోయినా అనుకో, మా సారు నన్ను రోజులు వస్తారు నాలుగు లక్షల యాభై ఐదు వేలు. మా సార్ నాతో పాటు వచ్చిండు అనుకో, మా పిల్లలు నన్ను రోజులు వస్తాయి. మరి అలాంటి అవకాశం బయట ఎక్కడ ఉందా? నా పిల్లలకు నేను పోతే రెండు రోజులు ఏడుస్తారు, మూడు రోజులు ఏడుస్తారు. తల్లిదండ్రులు లేని పిల్లలు ఉండరు, కానీ డబ్బు లేని పిల్లలు మాత్రం ఉండరు. నాగేశ్వర తండ్రి ఎవరు మనకు తెలుసా? నాగేశ్వరరావు కొంచెం కష్టపడి డిసైడ్ ఇందులో చేస్తే వాళ్ళ ఇంట్లో కుక్క పిల్ల కూడా నాగేశ్వరరావు కుక్క పిల్ల అంటారు, అవునా కదా? రేపు నా మన్మలు మన్మరాలు కూడా రిచ్చా కదా? ఆ, నేను దాని గురించి పట్టుకున్నా. ధనవంతులు ధనవంతులు కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావడానికి ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటే. చాలా మంది లక్ష వస్తలేదు, అది వస్తలేదు ఆగుతుంది. పాండు సార్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఆరు నెలలకే లక్ష కొట్టిండు. ఆయమ్మ చెప్తారు నీట్రా ఈనరు. నాకు కూడా ఎనిమిది నెలలకు రాలే, పది నెలలకు రాలే, కానీ ఇదే సిస్టంలో ఉంటే నాకు ఎప్పటికైనా వస్తది. బయట నాకు పది సంవత్సరాలుగా లక్ష ఇచ్చే అవకాశం అక్కడ లేదు. మీకు ఉండొచ్చు. ఆయమ్మకి ఇస్తారా బయట? ఇరవై వేలు కూడా ఇయ్యరు. ఇందులో త్రీ జనరేషన్ ఉంది. లక్ష రావడానికి పదిహేను నెలలు పట్టింది. ఎన్ని నెలలు? ఆ, అదే పదిహేను లక్షలు ఐదు నెలలే సంపాదించిన. లక్ష రావడానికి పదిహేను నెలలు పట్టింది. ఐదు లక్షలు పదిహేను పదిహేను లక్షలు ఐదు నెలలే సంపాదించిన. డిసెంబర్ చెక్కు జనవరిలో వచ్చింది మూడు లక్షల పన్నెండు వేలు. జనవరి ఫిబ్రవరిలో వచ్చింది మూడు లక్షల పంతొమ్మిది. ఫిబ్రవరి మార్చిలో వచ్చింది మూడు లక్షల డెబ్బై ఎనిమిది. మార్చి ఏప్రిల్ వచ్చింది నాలుగు లక్షల ముప్పై. ఏప్రిల్ చెక్కు మే వచ్చింది నాలుగు లక్షల యాభై ఐదు వేలు. మే చెక్కు ఇంకా రాలేదు. నేను చెప్పిన చెక్కుల మీద రాసి పెట్టుకోండి. మీకు ఎవరైనా డౌట్ ఉంటే వాట్సాప్ పెడతా. పని చేస్తూ ఫలితం కోరుతున్నా. చాలా మంది ఏం చేస్తారంటే వన్ ఇయర్ నిలబడతారు. One year one lakh, one year one lakh అని స్టేటస్ పెడతారు. స్టేటస్ పెట్టిన ఆరాటం ఉన్న దగ్గర పోరాటం ఉండాలి. మీ డాడీ రెండు ఎకరాలు ఇచ్చిండు. ఒక ఆయన దున్ని విత్తనాలు వేసి ఏం చేయాలో అది చేస్తుండు. ఇంకొక ఆయన పేపర్ తీసుకు బీరో మీద పెట్టిండు. చేసిన వాళ్ళకి వస్తా, దున్ని చేసిన వాళ్ళకి వస్తా, చూసిన వాళ్ళకి వస్తా. ఇక్కడ కూడా ఐడియా అయినంత మాత్రం రాదు. నువ్వేం చేయాలో అది చేస్తే మాత్రమే డబ్బులు వస్తాయి. ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావు? ఢిల్లీ, మైసూర్, చెన్నై ఇవన్నీ ట్రైన్లలో అయినా ఫస్ట్ సారి టీచర్లు ఎవరైనా మధ్యాహ్నం పన్నెండు కాగానే టీచర్లు పిల్లలందరూ తిన్నాక క్లాస్ వాళ్ళు కూర్చుంటే ఆయమ్మ ఆడకూరలు ఆడకూరలు అంటే తీసుకుపోయి తినే స్థాయి నాది. అలాంటి దాన్ని ఏ జన్మలో పుణ్యం చేసుకున్నావు? వెస్టేజ్ గట్టిగా పట్టుకుంటే మన డిసెంబర్ లో నా టీంతో పాటు ఫ్లైట్ ఎక్కి థైలాండ్ వెళ్ళి ఐదు రోజులు ఫైవ్ స్టార్ హోటల్ ముందు వచ్చిన అలాంటి అవకాశం ఎక్కడ ఉందా లేదా? మీరు అనుకోవచ్చు ఆయమ్మ సూపర్ మాట్లాడుతుంది, మాకు ఆ మాటలు రావాలి. మీరు నేను కిలో బియ్యం పొయ్యి మీద పెడదాం, వేరు వేరు అవుతుందా, సేమ్ అవుతుందా?
ఆ, మీకు తీసుకోవాలని ఆకలి ఉండాలి. ఆకలి ఉంటే మాత్రం అందరు గెలవచ్చు. నేను కూడా పక్కింటో రావట్లేదు, ఎదురింటో ఇవన్నీ కారణాలు చెప్పిన. ఒకటే ఒక మీటింగ్ పైన నా పేరు నా నా పేరు లలితమ్మ, నేను చదువుతున్న నాలుగో తరగతి, నాకు లక్ష అరవై అని చెప్పింది. నాకు ఆమె చూస్తే కోస్త బ్లడ్ అన్నట్టు అయింది. అరవై సంవత్సరాల వయసు ఆమె లక్ష ముప్పై తీసుకుంటుంది. నేను పది మంది కొట్టేటట్టున్నా, నాకు ఎందుకు రాదు అనుకున్నా. అవునా కదా? అంటే ఆమెకు ఆకలి అయింది, ఆమె డిసైడ్ అయింది, నువ్వు కాలేదన్నాడు సార్. ఆ రోజు డిసైడ్ అయినా ఎన్ని రోజులైనా లక్ష కొట్టాల్సిందే అని ఫిక్స్ అయినా. ఇరవై వేలు వస్తే చాలు అనుకున్నా. ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేలు వచ్చిన ఆశ్చర్యపడమే. ఎందుకంటే ఉష్ణ చదువుతుంటే రెండు వేలు దొరుకుతుంది, మళ్ళీ చదువుతాం ఆపేస్తామా? మళ్ళీ చదువుతాం. ఇప్పుడు నాలుగు యాభై వచ్చినా కూడా మళ్ళీ గోల్ పెట్టుకున్నా. డిసెంబర్ చెప్పు జనవరి పది తారీఖు వస్తే రాసి పెట్టుకోండి, ఆరు లక్షలు తీసుకుంటా. నెలకి ఆరు లక్షలు వస్తున్నారు కదా. ఆ లేడీస్కి అయితే దండం పెట్టి చెప్తాను నేను. దా దేవుడు గొ- గొంతు ఫ్రీ ఇచ్చిండు, Revanth Reddy sir bus pass free ఇచ్చిండు. చిన్న చిన్న కారణాలు చెప్పి బర్త్డే ఫంక్షన్ ఉంది, ఆ దావత్ ఉంది, షాపింగ్ చేయడానికి కిట్టి పార్టీలకు వెళ్ళకండి. భర్త మంచిగానే ఉన్నాడు, మేము మనం మంచిగానే ఉన్నాం. బయటికి పోయిన వాళ్ళు ఆయన మీద ఆధారపడితే షాప్ ఎలాగో బయట కొంటుర్రా లేదా? ఆడ కొనది ఈడ కొనుక్కో, ఇంట్లో కూర్చో, నీ ఫ్రెండ్స్ కి చుట్టాల పక్కన షేర్ చేయి. అవునా కదా? ఆ, అలాంటి అవకాశం ఎక్కడ లేదు. ఒక ఫంక్షన్ పోయి ఒక- ఒక మూడు గంటలు కూర్చొని తింటే మూడు గంటలు ఉంటుంది కడుపులో ఒక పూట ఫంక్షన్కి వస్తే. అదే నువ్వు వెస్టేజ్ గట్టిగా పట్టుకో, మూడు మూడు నెలలు మూడు సంవత్సరాలు అయినా పట్టుకో, మూడు సంవత్సరాలకు వచ్చిన లక్ష వచ్చిన లాస్ట్. సుదర్శన్ మహాంతి ఒరిస్సా కొట్టండి, పది పది లక్షలు వచ్చిన రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. అదే ఆయన భార్య ఇంటి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి అప్పుడు. అదే ఆయన భ- భర్త ఏరే జాబ్ లో ఉంటే తల్లి పిల్లలు రోడ్డు మీద పడాలి. అదే ఇప్పుడు భర్త లేకపోయినా పదహారు లక్షల అరవై వేలు తీసుకుంటుంది నెలకి వెస్టేజ్ దాంట్లో. మనం కావాలా వద్దా? ఆ, అందుకనే దయచేసి చెప్తున్నా, మా సార్ చేస్తారు నన్ను బయటకు వెళ్ళండి, అవన్నీ కారణాలు నాకు చెప్పకండి. మీరు ఆస్తిలో కోట్లు ఉన్నారు, ఆరోగ్యం కావాలా వద్దా? మీ చుట్టాలు పక్కన ఫ్రెండ్స్ అందరు మీలాగానే ఉరా, వాళ్ళకి షేర్ చేయొద్దా లేదా? ఇప్పుడు పాండు సార్లు మూడు తరాల వరకు మా ఇంట్లో అందరూ మొక్కుతారు, అవునా కదా? మీరు కూడా ఈ అవకాశం ఒకరికి అప్పచెప్పారనుకో, ఒక పదివేలు సంపాదించుకున్నా కూడా మిమ్మల్ని జీవితాంతం మొక్కుతారు. దయచేసి అర్థం చేసుకొని వన్ ఇయర్ నిలబడండి. వన్ ఇయర్ వన్ లాక్ తీసుకున్న అవస- అవకాశం ఎక్కడా లేదు. కోతి దగ్గర ఐదు వందల నోటు అర డజన్ అరటి పండ్లు పెట్టండి, ఏం తీసుకున్నది? అదే ఐదు వందల నోటు పెడితే పది డజన్ అరటి పండ్లు వస్తాయి. వస్తాయా రావా? మనం కూడా కోతులు లాంటి వాళ్ళం, జాబుకి అంకితం అయిపోయినాం. జాబు తప్పండి, జాబులో డబ్బులు లేవు. జాబులో ఉన్న రోజు చెప్పు కూడా లేక పిప్పి తీసి బయటపడేస్తారు మనల్ని. నేను పదిహేను సంవత్సరాలు బాస్ దగ్గర చేసిన నేను టైము టార్గెట్, నా తెలివి మొత్తం వాడు అమ్ముకొని లేబర్గా పనిచేసిన. నా తెలివి నేను వాడుకొని మూడు సంవత్సరాలు లీడర్లు అయి నా కింద కొంతమంది లీడర్లు తయారు చేసిన. దయచేసి అర్థం చేసుకోండి, వన్ ఇయర్ పట్టుకోండి, పని చేస్తూ ఫలితం కోరండి. మీరందరూ వన్ ఇయర్ వన్ లాక్ తీసుకుందామా? One year one year. Thank you, thank you madam, thank you.